కృష్ణా బుడమేరు వరదలతో విజయవాడలోని అనేక ప్రాంతాల్లో ప్రజలు సర్వం కోల్పోయారు. ఖరీదైన వస్తువులు పనికి రాకుండా మూలన పడ్డాయి. వేల రూపాయలు ఖర్చు పెట్టి రిపేర్ చేయించుకోలేక సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వారికి AP state refrigeration and air conditioning technicians welfare association అండగా నిలుస్తోంది.
విజయవాడలో వరద నీరు పోయినా ముంపు బాధితులను కష్టాలు వీడలేదు. వేల రూపాయలు పోసి కొన్న గృహోపకరణాలు పనికి రాకుండా పోయాయి. ఈ సమయంలో బాధితులకు సాయం చేసేందుకు Andhra Pradesh state refrigeration and air conditioning technicians welfare association ముందుకు వచ్చింది. సామాజిక బాధ్యతగా ముంపు బాధితులకు సాయం అందిస్తోంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన టెక్నీషియన్లు సుమారు 80 మంది నగరంలోనే ఉంటూ వరద బాధితుల ఇళ్లలోని ఏసీ, వాషింగ్ మెషిన్, ఫ్రిడ్జిలను ఉచితంగా సర్వీసింగ్ చేస్తున్నారు. ఏవైనా వస్తువులు మార్చాల్సి వస్తే వాటిని సగం ధరకే అందిస్తున్నారు. ముంపు బాధితులకు సాయం చేయడం సంతోషంగా ఉందని అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు.
ఈ ఫ్రీ సర్వీస్ క్యాంప్లో ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఈ ప్రొడక్ట్స్ వరకు లేబర్ ఛార్జ్ వరకు ఫ్రీ పెట్టాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పరిస్థితులు చూసిన తర్వాత కొన్ని చిన్న చిన్న పార్ట్స్ అంటే 1000 రూపాయల లోపు ఉండే వస్తువులు ఏదన్నా ఉంటే వాటిని కూడా ఫ్రీగా వేయటం జరుగుతుంది. అలాగే కొన్ని మేజర్ పార్ట్స్ అంటే ఇన్వర్టర్ టెక్నాలజీ కానివ్వండి, ఇలాంటి పీసీబీ బోర్డ్స్ లేదా ఏదన్నా ఎక్కువ రేటు ఉండే మోటార్స్ ఇలాంటివి ఏదైనా ఉంటే 50% ఆఫ్ మీద చేయటం జరుగుతుంది సార్. ఇప్పటి వరకు దాదాపుగా ఈ 7 రోజుల్లో ఒక 1000 కుటుంబాలకి మేము ఈ ఫ్రీ సర్వీస్ని అందించగలిగాము.
రోజుకి వచ్చి సార్ మేము 40 కాల్స్ వరకు 40 నుండి 70 కాల్స్ వరకు క్లోజ్ చేస్తున్నాం సార్. జిల్లా నుండి ప్రతి వాళ్ళు వచ్చారు సార్. వాళ్ళు కష్టపడుతున్నారు. ఇవాళ కంప్లైంట్స్ కూడా సార్ మేజర్ కంప్లైంట్స్ మనకు వస్తున్నాయి ఎక్కువ. వాషింగ్ మిషన్, రిఫ్రిజిరేటర్ ఉన్న వరకు ఫ్రీగా చేసాం.
రాజరాజపేటలో ఉంటాను నేను. నావి మొత్తం మునిగిపోయి ఉన్నాయి. ఈవెన్ దో కిట్ కూడా లేదు ఇవాళ. మాది ఎలాగో నష్టపోయినా సరే మేము ఎంతవరకు సాయం చేయగలిగాము అందరికీ సాయం చేసుకుంటూ నేను free of cost, free of service చేసిస్తాను.
పాడైపోయిన ఏసీ, వాషింగ్ మెషిన్, ఫ్రిడ్జ్లను ఉచితంగా సర్వీస్ చేసేందుకు రాస్తా ప్రతినిధులు ముందుకు రావడంపై ముంపు బాధితులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వేల రూపాయలు ఖర్చు పెట్టి గృహోపకరణాలను రిపేర్ చేయించుకునే స్థితిలో తాము లేమన్న బాధితులు రాస్తా ప్రతినిధులు అండగా నిలవడంపై కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
ఈ వరదల వల్ల అయితే మేము చాలా నష్టపోయాం సార్. కాకపోతే ఈ ఫ్రిడ్జ్ 6,000 అనేసరికి ఒక వస్తువే 6,000 అంటే ఇంకా మిగతా వస్తువులు ఎంత అవుతాయని భయపడ్డాం. ఈ సార్ వచ్చి ఒక 4 రోజులు ఎండలో పెట్టమ్మా, నేను చూస్తాను, ఫ్రీగా మీకు చేస్తాను, మీరేం కంగారు పడద్దు అన్నారు. అలాగే పెట్టాము. ఇప్పుడు బాగు చేసి ఇప్పుడు మాకు కూలింగ్ కూడా ఎక్కుతుంది. ఈ ఫ్రిడ్జ్ 6,000, వేరే వాళ్ళు వేరే వేరే రిపేర్లు ఏది ఏమైనా సరే అందరివి చూస్తున్నారు. చూసి దానికి సంబంధించి ఎవరిది ఏం పాడైపోయిందో చూసి బాగు చేస్తున్నారు.
ఏసీ కంప్లీట్ ఉంటే వచ్చామండి చెప్పించుకోవడానికి. బాగా అదే రిపేర్ చేస్తారన్నారు, ఫ్రీగా క్యాంప్ పెట్టారంటే పేరు ఇచ్చి వెళ్దాం వచ్చాము. ఇట్లా వాటర్ బయటకు వస్తాయి చూసారా, ఆ గొట్టం నీళ్ళల్లో పడిపోయింది. పై వరకు నీళ్ళు వచ్చేసరికి ఆ గొట్టంలో నీళ్ళు వెనక్కి తన్నినాయి అనుకుంటా, రావట్లేదు ఏసీ.
ఏసీ పని చేయట్లా, వాటర్ పైకి అయిపోయింది. టీవీ బాగానే కొంచెం వర్క్ చేయట్లా. ఫ్రిడ్జ్ ఏమో మునిగిపోయింది ఏకంగా.
బాగు చేస్తా ఫ్రీగా అన్నారు. అది బయట అడిగితేనేమో 3000 4000 చెప్తున్నారు.
వరదల్లో తడిచిన ఎలక్ట్రానిక్ వస్తువులను తుడిచి ఆరబెట్టిన తర్వాతే వినియోగించాలని Andhra Pradesh state refrigeration and air conditioning technicians welfare association ప్రతినిధులు సూచిస్తున్నారు. అవసరమైన వారికి తమ సేవలు అందిస్తామని చెప్తున్నారు.
వరద ముంపు ప్రాంతాల్లో ఆర్థికంగా నష్టపోయిన బాధితులకు కొంత భరోసానిస్తూ ఉన్నారు AP fridge washing machine AC mechanic association ప్రతినిధులు. తామున్నామంటూ ముందుకు వస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ఇలాగే ఉచిత సర్వీసులు అందించి బాధితుల్ని ఆదుకోవాలని కోరుతూ ఉన్నారు. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV news, Vijayawada.